అంశాలను పరిశీలించిన మీదటే, అనేక వాద ప్రతివాదాలు విన్న మీదటే, అన్ని రాష్ట్రాల నుంచి విన్న మీదటే ఈ నిర్ణయానికి వచ్చేసింది, వర్గీకరణ చేసింది. వర్గీకరణ అనేటువంటి ఒక 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా కొనసాగుతున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం దొరికింది. దీనిలో ఎవరు ఓడిపోయారనేది లేదు, ఎవరు గెలిచారనేది లేదు. ఓడిపోవటం గెలవటానికి ఏముంటుంది అక్కడ? ఉన్నది ఏంటి అంటే ఉన్న అవకాశాలు, దానికి అర్హత ఉన్నటువంటి అన్ని వర్గాలు సమానంగా పంచుకొని తినటానికి సంబంధించినటువంటి ఆర్డర్ వచ్చిందే తప్ప నిన్నేం రిజర్వేషన్స్ నుంచి తీసేయలేదు. కాబట్టి దాని మీద అంత సీరియస్గా నువ్వు ఫోకస్ అవ్వటం, అంత సీరియస్గా మాట్లాడటం అంటే నీకు మాదిగ సమాజం మీద అంత ఆక్రోశం, నీతో పాటు సమానమైన అంటరానితనానికి గురయ్యి నీకంటే వెనకబడి బతుకుతున్న వర్గాల మీద అంత అక్కసేంటి అంటే, నేను ముందు చెప్పిన ఇదిందే మనువాద భావజాలం అంత తీవ్రంగా ఈ సమాజంలో ఎవడికి లేనంత మనువాద భావజాలం నీకున్నట్లకే. మనువాద భావజాలంతో ఉన్న వర్గాలు అందరికీ న్యాయం జరిగింది హర్షిస్తూ ఉంటే నువ్వేమిటి ఈ పద్ధతి చేస్తూ ఉంటావు? ఇది ఒక పాయింట్ లెక్కలో తీసుకోవాలా మన మాల సోదరులు? మీరు మాల సోదరులారా, ముందు కులం నుంచి బయటికి రండి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా వర్గీకరణ జరిగిన దాంట్లో ఒక మాదిగలకు మాత్రమే లబ్ధి జరగలేదు. కాకపోతే నువ్వు అదనంగా తింటుండేది ఈ 70 సంవత్సరాలుగా 75 సంవత్సరాలుగా నువ్వు అదనంగా తింటుంది నీకు పోయిందే తప్ప నీ సొమ్మేం పోలా. ఇంకా కాకపోతే నువ్వు ఇంకో ప్రయత్నం చేసుకోవచ్చు. వర్గీకరణ అంశాన్ని ఏబిసిడీలుగా వర్గీకరించి నీ వాటా ఇంత, నీ వాటా ఇంత, నీ వాటా ఇంత అని చెప్పేటప్పుడు అందులో నీ జనాభా ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఒకవేళ తక్కువ ఉంటే దాని మీద నువ్వు పట్టుపట్టు జనాభా లెక్కలు చేపించే ప్రయత్నం చేసేసి ఆ పద్ధతిలో నీకు సరైన వాటా నీకు దక్కేటట్టుగా నువ్వు ప్రయత్నం చేసేసుకో, దాంట్లో తప్పులేదు. కానీ వర్గీకరణని మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ స్వాగతిస్తూ జీర్ణించుకున్నటువంటి వాళ్ళు చాలామంది తక్కువ. ఇవ్వాలే నేను అసెంబ్లీ లెజిస్లేటివ్ కౌన్సిల్లో మన గోరటి వెంకన్న గారి ఉపన్యాసం విన్నా. ఏం మాట్లాడతాడు గోరటి వెంకన్న గారు? గోరటి వెంకన్న లాంటి వ్యక్తి ఏదో కమ్యూనిస్టు భావజాలం, ఏదో ఇంకొకటి ఉంది ఇంకొకటి ఉంది అనుకునే వాడే ఇంత అక్కసుతో మాట్లాడాడు అంటే, మా వాళ్ళకి జనాభా లెక్క సరిగా చేయలేదు, మాకు తక్కువ ఇచ్చారు, వాడికి ఎక్కువ ఇచ్చారు, ఇది చేశారు ఇది చేసేసారు, సంకలు గుద్దుకోవాల్సిన పని లేదు, రేవంత్ రెడ్డి ఇది రాగానే నేను వెంటనే ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేసేస్తానని చెప్పేసి తొందరపడుతున్నాడు. ఇవి నువ్వు మాట్లాడాల్సింది వెంకన్న, గోరటి వెంకన్న గారు, నీ పట్ల నీ పట్ల అందరికీ ఒక రకమైన అభిప్రాయం ఉండేది, సానుభూతి.
ఆయన అందరి వాడు కాదు కొందరి వాడు అని అయినట్టుగా మాట్లాడారు.
ఈ రోజున నువ్వు మాట్లాడిన తీరులో నువ్వు కూడా మాల స్వభావానికి ఏం తగ్గలేదు, మనువాద స్వభావానికి ఏం తగ్గలేదు. నీదంతా నటన. ఆ నటన ద్వారానే నువ్వు ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు, నువ్వు ఇంకొకటి తెచ్చుకున్నావు. నువ్వు ఎవడికి ఎట్లా ఎవరైనా ఏదైనా సెంచాగిరి కొట్టాలో అవన్నీ నీకు బాగా తెలుసు కాబట్టి ఆ పద్ధతిలో వచ్చావేమో ఇవ్వాలనిపించింది. లేకపోతే నీ పట్ల నాకు చాలా గౌరవభావం ఉండేది. ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఈ పద్ధతిలో చూసుకోవడం కరెక్ట్. ఏం జరిగింది ఇక్కడ? ఏం జరిగిందయ్యా? మీరు అసలు బాధపడటం దానికి నీ వాటా పోతే బాధపడు. ఇవాళ మీరు అన్నారు వెంకన్న గారు, ఖచ్చితంగా మాకు జనాభా ఎంత ఉందో అంత లెక్క కట్టి ఇవ్వటం, దాని మీద ఖచ్చితంగా పట్టు మేము కూడా చేస్తాం ఆ పని. ఎంఆర్పిఎస్ ఉద్యమకారులు కూడా, కృష్ణమాదిగ గారు కూడా కరెక్ట్ జనాభా లెక్కలు చేస్తారంటే మాకు ఎవరికీ అభ్యంతరం లేదు. ఆ పద్ధతిలో చేసేసి ఎవరిది వాళ్ళకి వచ్చినట్టు చూసేసుకోవడం లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక ప్రయత్నం జరుగుతుంది. ఇంకో ప్రయత్నం ఏంటి? ఈ వర్గీకరణని ఏ విధంగానైనా దీన్ని రద్దు చేయించడం ఎట్లా? ఏది 2004లో జరిగిన వర్గీకరణని ఏ విధంగా అయితే దాన్ని అడ్డుకుని 2005లో కొట్టేయించే ప్రయత్నం చేసేసారో అటువంటి ప్రయత్నాల్లో దేశవ్యాప్తంగా వీళ్ళు సమాలోచనలు చేస్తున్నారు. అంత అవసరం ఉందా? అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేశవ్యాప్తంగా మీరు సమాలోచనలు చేసి మీరు ఇంకేదో కార్యక్రమం చేసేసి సుప్రీంకోర్టు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఇంకొక పద్ధతిలో వర్గీకరణ రద్దు చేయించాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు చూశారు. దాని మూలంగా మీరు ఇప్పుడు ఈనాడు ఉన్నటువంటి అసలు మీ పట్ల ఎవరికి సానుభూతి లేదు. ఫస్ట్ ఉన్న సానుభూతి లేదు కదా, లేకపోగా యావగింపు కలిగేటువంటి ప్రయత్నాలు చేసుకోవడం తప్ప ఇంకోటి కాదు. దీన్ని సమాజం హర్షించదు. ఎప్పటికైనా మీరు మనుషులుగా మారి మామూలు పద్ధతిలోకి వచ్చేసి అంబేద్కర్ వాదులుగా వచ్చేసి వచ్చిన వర్గీకరణ అంశాన్ని స్వాగతించి అందరికీ అన్ని ఫలితాలు సమానంగా అందుతున్నాయా లేదో చూసేటువంటి బాధ్యతని మీరు కూడా తీసేసుకుని ఈ వర్గీకరణ సక్రమంగా అమలయ్యే పద్ధతి తీసేసుకోవడం చాలా అవసరం. అది బాధ్యతగా మనం అందరం కలిసి చేయాల్సిన లెక్కలు ఉంటాయి, అందరం కలిసి చేయాల్సిన లెక్కలు ఉన్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ వర్గీకరణ అంశాన్ని దీన్ని ఇంకా వదిలేసి, నిజమే ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు తగ్గిపోతూ ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఈ వర్గీకరణ మూలంగా కూడా ఎక్కడో కొన్ని ఉద్యోగాలు, పై ఉద్యోగాలు, చిన్న ఉద్యోగాలు వస్తాయి కానీ రావాల్సిన ఉద్యోగాలన్నీ కూడా వచ్చడానికి అవకాశాలు తక్కువ. ఇప్పుడు వర్గీకరణ జరిగిపోయింది, ఇందులో ఎవరి వాటా వాళ్ళకి డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రైవేట్ రంగంలో విపరీతమైన అవకాశాలు ప్రైవేట్ సంస్థలు పెట్టుకుని ప్రభుత్వం యొక్క సహకారంతోనే ప్రైవేట్ సంస్థలు విపరీతంగా నడిచి అన్నింటిలోనూ అవకాశాలు ప్రతి వర్గీకరణ అంశం ఇది సక్సెస్ఫుల్గా అయిపోయింది. అన్ని వర్గాలకి SC వర్గీకరణ, SC వర్గీకరణే కాదు, ప్రభుత్వాలు తలుసుకుంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లోనే ఎస్టీలను కూడా వర్గీకరించమని చెప్పేసి సిగ్నల్ ఇచ్చింది. నిజమైన గిరిజనులు ఎవరంటే ఆదివాసీలు. 1976లో ఒక ఆర్డినెన్స్ ద్వారా ఎస్టీ జాబితాలో చేరిన ఎవరు అంటే మన లంబాడి సోదరులు. లంబాడోళ్ళంతా బయట మైదాన ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు, ఆదివాసీలు అడవుల్లో ఉండేటువంటి వాళ్ళు. అడవుల్లో ఉన్న వాళ్ళకి ప్రపంచం తెలియదు. కానీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్గా ఉన్నటువంటి 7%లో ఉమ్మడిగా పెట్టడం మూలంగా మొత్తం లంబాడోళ్ళు తింటున్నది వాస్తవం. అసలు గిరిజనులైన ఆదివాసీలకు దక్కట్లేదు. ఆ రిజర్వేషన్ వర్గీకరణ కూడా చేయమని చెప్పేసి చెప్పింది. ఇదంతా ఖచ్చితంగా ఆలోచించాల్సింది, మనమంతా మద్దతు ఇవ్వాల్సినటువంటి లెక్క. మాలలు, మాదిగలు, అంతా చాకలు, రెడ్డి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా రిజర్వేషన్ వర్గాలు అందరం కలిసి ప్రభుత్వం దగ్గర నుంచి సదుపాయాలు పొందుతూ, ప్రభుత్వ బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుంటూ, ప్రభుత్వం యొక్క అనేక కార్యక్రమాలలో ల్యాండ్స్ పొందుకుంటూ, ప్రభుత్వం యొక్క సహకారంతో అనేక పెద్ద పెద్ద వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో కూడుకున్న ప్రైవేట్ రంగంలో సంస్థలు ఉన్నాయి. వీటిల్లో కూడా ఖచ్చితంగా జాబ్స్ని రిజర్వేషన్స్ ప్రకారం ఇవ్వాలన్న సంగతిని మనమంతా కలిసి SC, ST, BC, మైనార్టీలు మొత్తం కలిసి ఉద్యమించడం ద్వారా బలహీన వర్గాలకు కూడా అన్ని రంగాల్లోనూ సదుపాయాలు కలిగేటువంటి పద్ధతికి ఒక నాంది పలికి మంచి నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకుని దాని నాయకత్వం ఆధ్వర్యంలో ఉద్యమించాల్సిన బాధ్యత ఉంది. ఆ ఉద్యమాల్లో మాల సోదరులారా మీరు కీలకమైన పాత్ర పోషించండి. ఈ బాధ్యతను మీరు తీసుకోండి, మీరు భుజాన్ని వేసుకోండి, మిగతా వర్గాలంతా మీ వెనక నడుస్తాయి. ఈ పద్ధతి చేసుకుంటూ పోండి. ఇక్కడ నేను గత 42-43 సంవత్సరాలు సిపిఐఎం పార్టీకి అనుబంధంగా ఎదిగినటువంటి వాడిని. సిపిఎం పార్టీకి ఒక మాట. కాబట్టి నేను చెప్పవలసినటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే, చివరిగా వర్గీకరణ అనేటువంటిది పెద్ద సమస్యగా మీరు చూపించారు తప్ప, మాలలు చూపించారు తప్ప అసలు సమస్య కాదు. మాలల్లారా, మాల సోదరులారా, మీరు ఆలోచించండి. ఒక వర్గీకరణ విషయం, SC వర్గీకరణ అనేటువంటి ఒక కార్యక్రమం ఒకటి 30 సంవత్సరాలు సుదీర్ఘంగా కొనసాగింది అంటే ఆ కొనసాగడానికి కారణం మీరు కాదు. 30 సంవత్సరాల కాలంలో సమాజం ఎంత నష్టపోయింది, మాదిగలు ఎంత నష్టపోయారు, ఈ వర్గీకరణ ఎదుర్కోవడం కోసం మీరెన్ని కుట్రలు కుతంత్రాలు చేయాల్సి వచ్చేసింది, ఈ వ్యవహారం అంతా ఎట్ట జరిగిపోయింది, అసలు దళిత సమాజం, పీడిత సమాజం అంతా సమాజంలో రాజ్యాధికారం వైపు పోవడానికి కానీ, మిగతా రిజర్వేషన్ సాధించుకునే క్రమంలో కానీ, లేకపోతే బ్యాక్లాగ్ పోస్టులు నింపించుకునే విషయంలో కానీ, లేని పక్షంలో ఇంకా రిజర్వేషన్ శాతాలను పెంచుకునే విషయంలో కానీ, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ సాధించే విషయంలో కానీ, రాజకీయ రంగంలో అందరికీ గొప్ప గొప్ప అవకాశాలను కల్పించుకునే విషయంలో కానీ ఏమి చేయడానికి వీలు లేకుండా 30 సంవత్సరాలు వృధాగా గడిచిపోయింది. కనీసం ఒక 25 సంవత్సరాలు మాత్రం ఎట్టు పనికి రాకుండా పోయింది. ఈ పనికి రాకుండా పోయిన దాంట్లో మాదిగలు తీవ్రంగా నష్టపోయారు. ఈ మాదిగల ఉద్యమాన్ని బూసిగా పెట్టి చూపించేసి మాల మహానాడు ఉద్యమాన్ని స్టార్ట్ చేసేసి దాని ఆసరాతోని మీరు పాలక వర్గాల్లో భ్రమలు కల్పించేసి అనేక పదవులు పొందిన మాట నిజం. అది మీకు మీకే ఉపయోగపడదు కానీ ఓవరాల్గా మొత్తంగా బ్రాడ్గా సమాజం మొత్తానికి ఉపయోగపడ్డ కథ కాదు. మీరు ఏ పదవులు పొందినా ఏం చేసేసినా చేసి అదే వర్గీకరణ ఉద్యమానికి నాయకత్వం ఇస్తున్నటువంటి వాడు ఎవడైనా సరే, వాడు మందకృష్ణ మాదిగకి ఎన్నో అవకాశాలు వచ్చినాయి కానీ పదవులు ఏం తీసుకోలేదు. ఒకటే లక్ష్యంతో ఉన్నాడు, ఆ లక్ష్యాన్ని ఈనాడు సాధించాడు. అందుకు మనము కృష్ణ మాదిగ లాంటి ఉద్యమకారులు, నిజమైన ఉద్యమకారులు, నిజంగా సామాజిక ఉద్యమాలు చేసి ఫలితాన్ని పట్టుదలతో సాధించాలనేటువంటి ఆలోచన ఎవరికైనా ఉంటే దానికి ఈనాడు కృష్ణమాదిగని మాదిరిగా, ఎగ్జాంపుల్గా, ఒక మోడల్గా మనం తీసుకోవడానికి ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన పని లేదు. సమాజం అంతా అదే ఆలోచిస్తున్నటువంటి దశలో ఈనాడు చిట్ట చివరిగా SC వర్గీకరణ ఉద్యమం సక్సెస్ అయ్యి రిజర్వేషన్ వర్గీకరణ సాధించింది. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వాల చేత అమలు చేయించుకునే వైపుగా మనం ముందుకెళ్తూ ఉంటాం. అక్కడ ఎటువంటి ఆటంకాలు సృష్టించలే కూడా ఆగటానికి సిద్ధంగా లేడు. ఇప్పుడు కనుక ఏదో సృష్టిస్తా అది చేస్తా ఇది చేస్తారంటే కలిసే సంగతి కాదు, దాన్ని ఇంకొక తీరుగా పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక ఎక్కడ కూడా ఇది కాకుండా మాలలు, మాదిగలు, ఉన్నటువంటి 59 కులాలు, మిగతా ఎస్టీలు కలుపుకొని బీసీలు కలుపుకొని రాజ్యాధికారం వైపు ప్రయాణం చేసినటువంటి పెద్ద ఉద్యమాన్ని నిర్మించినటువంటి క్రమం చేద్దాం. అంతిమంగా కుల వ్యవస్థను రూపుమాపే వైపుగా మనం వెళితే, బలహీన వర్గాల మధ్యలో వివాహ సంబంధాలను డెవలప్ చేసుకుంటే, అది మాలమాదిగల మధ్య వివాహాలతో స్టార్ట్ అయితే, కుల వ్యవస్థ రద్దు చేసేసి కులం లేని సమాజం ఎట్లా ఉంటుందని చెప్పేసి నిరూపించేటువంటి ప్రయత్నాలలో ఆధిపత్యంగా ఉన్నటువంటి, అవగాహన ఉన్నటువంటి, బాగా చదువుకున్నటువంటి, మెరుగైన జీవితాల్లో ఉన్నటువంటి, సామాజిక అవగాహన కలిగిన వాళ్ళు అనేక రంగాల్లో అభివృద్ధి చెందిన ఓ మాల మహానుభావులారా, మాల సోదరులారా, మీరు ముందుకొచ్చి ఈ బాధ్యతని భుజాన వేసుకొని అంబేద్కర్ కలలు కన్నా, ఈ దేశంలో అంబేద్కర్ కలలు కన్నా కులము లేని రాష్ట్రాన్ని, కులము లేని దేశాన్ని నిర్మించేదానికి మీ నాయకత్వంలో ఈ దేశానికి ఒక ఎగ్జాంపుల్ని చూపించాలనేటువంటి బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ జై భీములతో సెలవు తీసుకుంటున్నాను.